నమస్తే, welcome to Volga News. నేను అనుష. కేంద్ర బడ్జెట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడంపై ఏపీ విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మనకి తెలుసు, ఇది ఒక బిగ్గెస్ట్ సక్సెస్ అనే చెప్పుకోవాలి. అయితే మనం ఇదివరకు చెప్పుకుంటున్నట్టు ఈ పదిహేను వేల కోట్లు కేంద్రం నుంచి మనకి గ్రాంట్గా వస్తే గనుక అది అమరావతి డెవలప్మెంట్ కోసం కనుక ఖచ్చితంగా ఇది ఒక మంచి అంశం అనే చెప్పాలి. అలాగే కేంద్రం నుంచి వచ్చిన ఒక బిగ్గెస్ట్ హెల్ప్ అనే చెప్పాలి. ఈ నేపథ్యంలో అమరావతి నిర్మించడానికి కొత్త రాష్ట్రానికైతే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చే ముందే చెప్పింది, మేమేమైతే అభివృద్ధి సంక్షేమం రెండు జోడెద్దుల్లాగా ముందుకు నడిపిస్తాం, ఆ సంపదను సృష్టిస్తాం, అలాగే ఆ సంపదను ప్రజలకు పంచిపెడతామని చెప్పడం జరిగింది. కాబట్టి సంపద సృష్టించడానికి ముఖ్యంగా రాష్ట్రానికి కావాల్సిన ఒకట ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే ఒక క్యాపిటల్ అయితే కావాలి. సో ఆ క్యాపిటల్ని మనం నిర్మించుకోవడానికైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పదిహేను వేల కోట్లు ముందుగా అయితే నిధులు కేటాయించబడడంతో ఇది ఖచ్చితంగా హర్షించదగ్గ విషయమే. కాబట్టి మనకి నారా లోకేష్ అయితే ట్వీట్ల వర్షం కురిపిస్తున్నారు ఎక్స్ వేదికగా. ఈ నేపథ్యంలో నారా లోకేష్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ కి thanks చెప్పడం జరిగింది. ఇది ఒక కొత్త సూర్యోదయం అంటూ ఆయన ట్వీట్ చేశారు. అలాగే ఏపీ ప్రజలందరి తరపున కేంద్ర ప్రభుత్వానికి అయితే కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అలాగే కొత్త రాష్ట్ర చరిత్రలో ఈ రోజు సువర్ణాక్షరాలతో లిఖించబడింది అని చెప్పి నారా లోకేష్ ఒక ట్వీట్ చేయడం జరిగింది. అలాగే మన కలల సౌధాన్ని నిర్మించుకునే దిశగా ఇది మొదటి అడుగు. నిజమే కదా, ఆంధ్రప్రదేశ్కి కలల సౌధం అంటే ఇప్పుడు అమరావతి కనిపిస్తోంది. ఎందుకంటే ప్రెజెంట్ డెవలప్మెంట్ జీరోగా ఉంది కాబట్టి మొదట అమరావతి దిశగా తొలి అడుగు పడితే తర్వాత డెవలప్మెంట్ దిశగా అడుగులు అన్నీ పడతాయి. సో డెవలప్మెంట్ జరిగినప్పుడు ఖచ్చితంగా సంపద సృష్టించడం, ఆ సృష్టించిన సంపదను ప్రజలకు పంచిపెట్టడం, ఈ అన్ని హామీలు నెరవేరడం జరుగుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే నారా లోకేష్ ఈ విధంగా ట్వీట్ల వర్షం అయితే కురిపించారు. అయితే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే కొత్త గవర్నమెంట్కు అందడంతో చాలా జోష్లో ఉంది. మరి చూడాలి ఆ ఈ డెవలప్మెంట్ దిశగా ఏ విధంగా అడుగులు పడతాయి, ఈ పదిహేను వేల కోట్లను అమరావతి నిర్మాణంలో ఆ మరి కూటమి గవర్నమెంట్ ఏ విధంగా యూజ్ చేస్తుంది, ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తుంది అనేది తెలియాలంటే మనం కొన్ని రోజులైతే వేచి చూడాలి. Keep watching Volga News.